అనుకోండి, తెలుసుకోవడం తప్పు కాదు. యనమండుగురు భార్యలు అన్న మాట ఎందుకు వాడతారో తెలుసా అండి? మీరు కొంచెం జాగ్రత్తగా వింటే మీకు ఈ రహస్యం అర్థమైపోతుంది. భార్య అన్న శబ్దము చేత 6 లక్షణములను ఆవిష్కరిస్తారు. నేను ఒక స్త్రీని చూపించి ఈమె నా భార్య అని నేను అన్నాను అనుకోండి, ఈమె నా భార్య అనడంలో నేను ఈవిడ నా భార్య అని చెప్తున్నాను అన్నప్పుడల్లా దాని అర్థం ఏంటంటే ఆమె నాతో 6 సంబంధములను కలిగి ఉన్నది అని. ఈ 6 వేరొక పురుషుని ఎందు ఆ స్త్రీకి ఉండవు. ఒకటి, వాడికే చెందిన దానను. ఇదే భారతీయ స్త్రీకి ఉన్న గొప్పతనం. అందుకే మంగళసూత్రం కట్టి జీలకర్ర బెల్లం పెట్టి సప్తపది మంత్రంలో ఆ సఖ్యం కోసమని 7 అడుగులు వేయగానే ఇంటి పేరు వదిలిపెట్టేస్తుంది, గోత్రం వదిలిపెట్టేస్తుంది, తన పుట్టింటిని వదిలిపెట్టేస్తుంది. ఎవరైనా ఆవిడికి